ఉన్న దేవునికి తెలుసు. చప్పట్లు కొట్టండి ఒకసారి, హల్లెలూయా. అంటే మనిషి అక్కర్లు ఎవరికి తెలుసు?
హల్లెలూయా.
నీ బాధలు నాకేం తెలుసు, నా బాధ నీకేం తెలుసు. అంటే నీకు అక్కర ఏది కావాలో, ఒక కూతురికి తల్లి పెళ్లి చేసి పంపించింది, ఆ తల్లికి తెలుసు కూతురికి ఏది కొరతగా ఉందో గమనించి ఆటోమేటిక్ తెలిసిపోయింది. మా అమ్మాయికి ఏది కావాలో, ఏది ఇవ్వాలో, ఏది అమ్మాయికి కావాల్సిందో వెంటనే కూతురింటికి వెళ్ళినప్పుడు తల్లి గమనించింది, ఓహో గ్యాస్ లేదు అంటే గ్యాస్ అయిపోయింది అంటే ఏదో ఒక అక్కర అనేది తల్లి గమనించింది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీ అక్కర గమనించేది నేను, కొరతలన్నీ తీర్చేది నేను. అయితే మీకు ఏది అవసరమో ఏది కావాలో అది నన్ను అడగండి.
వీడియో తీస్తున్నానని చెప్పడానికి.
చెప్పలు కొట్టండి ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా.
నన్ను అడగండి, మీ అక్కర్లేమిటో మీ కొరతలేమిటో. అంటే దేవుడికి తెలుసు మన బాధలేమిటో, మన కష్టాలేంటో దేవుడికి తెలుసు. దేవుడు అంటాడు, నీకేది కావాలో నీకేది అవసరం ఉందో నాకు తెలుసు, నన్ను అడుగు. హల్లెలూయా, హల్లెలూయా.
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 దేవుడికి తెలుసు మన అక్కర్లేమిటో మన కొరతలేమిటో, ఆయనకి సమస్తము తెలుసు.
హలో,
అయితే దేవుడు అంటాడు, మీరు
నేను చేయలే, మీరే చేశారు. నేను ప్రార్థనలో ఉండా,
మీ మీ పరలోకపు తండ్రికి తెలుసు మీకు ఏది అవసరం ఉందో.
మీరే చేశారు ఉంటాను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నీకు ఏదైనా అవసరం ఉందనుకో, ఇప్పుడు స్వాతికి ఏదైనా అవసరం అనుకో, ఆమె ఏమడిగిద్ది అడిగితే ఒకటి రెండు అడిగిద్దేమో, లేకపోతే వాళ్ళ అమ్మని ఏదో నాకు ఇది పరిస్థితి అని చెప్పింది.
లేదు బాబు,
అలానే అన్ని సమస్యలు చెప్పాలని చెప్పలేదు, అన్ని కావాలి చెప్ప చెప్తావా? చెప్పలేదు. ఏదైనా ఇంపార్టెంట్ విషయం ఏదో ఒకటి రెండు, గ్యాస్ లేదు, లేకపోతే ఏదో అద్దె కట్టలేదు, ఏదో ఒకటి చెప్పింది. కానీ దేవుడు ఏమంటున్నాడు, నీకు నువ్వు అన్ని చెప్పు నాకు అంటున్నాడు.